Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. భక్తుడైన దావీదు చెప్తున్నాడు, పాపము చేయకుండా ఉండాలి అంటే ఒకటే ఒక ఔషధం, దేవుని వాక్యం, అనగా దేవుని మాట. ఆజ్ఞలు కట్టడలు మన హృదయంలో ఉన్నప్పుడు దేవుని వాక్య ప్రకారం జీవించడానికి మనం ఇష్టం కలిగి ఉంటే ఆ వాక్యము మనల్ని పాపము చేయనివ్వదు. ఇది ఒక్కటి తప్ప పాపమును అడ్డుకునే శక్తి మరి దేనికి లేదు. మనుషుడు పాపం చేయకుండా ఉండడం అనేది సర్ అసాధ్యం. అయితే దేవుని వాక్యం ఎవని హృదయంలో ఉంటుందో వాడు పాపము చేయడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రతిదినం వాక్యమును ధ్యానించాలి, వాక్యమును చదవాలి, వాక్యమును ఆలోచించాలి. వాక్యం అనగా దేవుని మాట. దేవుని మాట ఏమై ఉందంటే ఆత్మయుంది. నేను మీతో చెప్పి ఉన్న మాటలు దేవుని మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. దేవుని లేఖనాలను మనం ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉంటామో దేవుని ఆత్మ కార్యం మన హృదయంలో జరుగుతుంది. ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినా దేవుడు దాన్ని చేసెను. దేవుడు చేసిననగా దేవుడు ఆత్మయున్నాడు. ఆత్మ మనల్ని నిగ్రహ శక్తిని అనుగ్రహిస్తాడు. పాపము చేయకుండా ఏది సత్యమైనవో, ఏవి యోగ్యమైనవో, ఏవి నీచమైనవో, ఏవి ఘనమైనవో మనకి బోధిస్తాడు. ఎలాగనగా దేవుని వాక్యంలో నుండి. కాబట్టి ఎవని హృదయంలో దేవుని వాక్యం ఉంటుందో, అందుకనే మీ హృదయములలో దేవుని వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి అని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము పాపము చేయకుండా మానవుని అడ్డుకుంటుంది. ఈ వాక్యములో శక్తి ఉంది, ఈ వాక్యంలో జీవం ఉంది, ఈ వాక్యంలో బలం ఉంది, ఈ వాక్యంలో ఆదరణ ఉంది, ఈ వాక్యంలో గొప్ప ధైర్యం ఉంది. ఈ వాక్యమును ఎవరైతే ఘనపరుస్తారో